మహాసభ ఆధ్వర్యంలో మరి మా కార్యవర్గ సభ్యుడు, సికింద్రాబాద్ సంఘం అధ్యక్షుడు చేపూరు వెంకటేష్ గారి ప్రతిపాదన మేరకు మరి గంగరాజు శ్రీనివాస్ సునీత వారి పుత్రిక సాయి భార్గవి కళ్యాణ నిమిత్తం మరి మహాసభ వాళ్ళు వారికి ఆర్థిక సహాయాన్ని అందించాలని నిర్ణయం చేశారు. ఇప్పుడు మరి ఎవరెవరు మా సభ్యులు మరి ఎవరెవరు ఆర్థిక సహాయం చేస్తున్న వారి పేర్లు కూడా చదువుతాను నేను. పిల్లి శ్రీనివాస్ గారు మూడు వేల రూపాయలు ఒక పట్టు చీర, దండు నరేందర్ గారు ఐదు వందలు, పాదె పద్మారావు గారు వెయ్యి రూపాయలు, బి ఓం ప్రకాష్ గారు వెయ్యి రూపాయలు, మా యువక మండలి అధ్యక్షుడు ఏనుగుల హరీష్ గారు వెయ్యి రూపాయలు, చేపూరు వెంకటేష్ గారు వెయ్యి రూపాయలు, చాటికుంట దయానంద్ గారు వెయ్యి రూపాయలు, గండు సతీష్ గారు ఐదు వందలు, గంధం నరసింహరావు గారు వెయ్యి రూపాయలు, పత్తనీల్ గారు వెయ్యి ఐదు వందలు, మొత్తం పదివేల ఐదు వందల రూపాయలు పట్టు చీర మరి వాళ్ళ తల్లిదండ్రులకి అందజేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ మన మున్నూరు కాపు సోదరు మళ్ళీ వివాహాలు ఆర్థికంగా వెనుకబడిన కుటుంబంలో ఎవరి వివాహమైనా మా దృష్టికి తెస్తే తప్పకుండా వారికి పుస్తమెట్టెలు కానివ్వండి, ఆర్థిక సహాయం కానీ అందజేస్తామని తెలియజేస్తున్నాం. మరి ఇలాంటిది ఎవరున్నా స్థానికంగా ఉన్న సంఘాలతో మనవి, ఎవరైతే జెన్యున్గా ఉంటారో, నిజంగా వాళ్ళు ఆర్థికంగా వెనుకబడి ఉంటే వారిని ప్రతిపాదించండి. తప్పకుండా మహాసభ వారికి ముందుగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ జై మున్నూరు కాపు.
జై జై.
మరి ఇప్పుడు మరి మా శివపురి గారు, మా అనిల్ గారు, మరి ఏనుగుల హరీష్ గారు అంతా కలిసి కూడా వారి కుటుంబానికి మరి ఒక పట్టు చీర పదివేల ఐదు వందల రూపాయలు అందజేయడం జరుగుతుంది.
మీరు కూడా అయితే ఏం పెట్టారు.
Thank you అన్న, thank you so much.
Congrats, all the best.
Thank
గతంలో కూడా మరి వారి పెద్ద కూతురు గారికి పుస్తమెట్టెలు కూడా అందజేయడం జరిగింది.
అవును.